మనం వెళ్ళబోతున్నటువంటి స్థలము పరాశరకుండు చాలా ప్రసిద్ధమైనటువంటిది. వ్యాస భగవానుడి యొక్క తండ్రి అయినటువంటి పరాశర మహర్షి తపస్సు చేసినటువంటి స్థలం. మేము మండి నుంచి బస్సు తీసుకొని వెళ్ళాము. బస్సు మీద వరకు చేరుకోలేదు, కిందన అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో బ్రిడ్జ్ ఉండేది, కానీ మేఘాలు ఒక్కసారి పగిలిపోవడం వల్ల మేఘాల్లో ఉండేటటువంటి మొత్తం నీరు ఒకేసారి పడిపోయి అతలాకుతలమైపోయి మొత్తం భూమి కొండలు మొత్తం విరిగిపోయి ఆ నదిలో కారిపోయి వెళ్ళిపోయాయి. చాలా కొంచెం డేంజరస్ ప్లేసే. అట్లీస్ట్ వర్షాకాలంలో ఈ స్థలానికి రాకూడదు, తక్కిన కాలాలన్నీ పర్వాలేదు. ఒకప్పుడు బస్సు మీద వరకు ఉండేది, కింద వరకే ఇప్పుడు తీసుకెళ్ళి ఆపేయడం వల్ల మేము చాలా ఇబ్బందులకి గురయ్యాము. ఇక్కడి నుంచి అట్లీస్ట్ ఒక 8 కిలోమీటర్లు నడుచుకుంటూ పైకి వెళ్ళాలి, అప్పుడు పరాశరకుండ వస్తుంది. లేకపోతే సొంత వెహికల్స్ ఉంటే పర్వాలేదు. ఏ మాత్రం మనం నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే చాలా నరకం ఏర్పడుతుంది. నేనే ఏమంటే మేము ఒక గంటలో వెళ్ళిపోవచ్చు అనేసి మేము ముగ్గురం కలిపి రెడీ అయ్యి వెళ్ళాము. కానీ ఏం జరిగిందంటే మధ్యలోకి వెళ్ళిన తర్వాత దారే లేదు, ఎలా వెళ్ళాలో తెలియలేదు. అప్పుడు దగ్గరలో ఉండేటటువంటి ఒక గ్రామస్తుల్లో ఒకరైనటువంటి ఒక చిన్న పిల్లవాడిని అడిగి వాళ్ళ సహాయంతో కొంచెం మీద వరకు వెళ్ళి వెళ్ళాము. అయితే దారిలో జూక్ అనేవి చాలా ఉన్నాయి. జూకులు అంటే జలగలు అనేసి అర్థం. ఆ జూకులు అయితే ఏదో యుగానికి ఒక్కడు సినిమాలో చూపించిన విధంగా వందల వేలు ఉన్నాయి. అడుగు పెడితే చాలు కరుస్తూ ఉన్నాయి. చాలా డేంజరస్ అనమాట. అటువంటి కఠినమైనటువంటి స్థలాల్లో వెళ్తుండగా మాకు మధ్యలో తెలిసింది ఏమంటే ఇక్కడ పులులు కూడా ఉంటాయనేసి. ఇంకా చేసింది ఏమి లేక సగం దూరం వచ్చాము, ధైర్యం మీద వెళ్ళాము. ఈ విధంగా చాలా దూరంతో లోకల్ వాళ్ళ సహాయంతో మీదకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా గ్రీన్ కలర్గా కనిపించే విధంగా అందమైనటువంటి స్థలం మనకి ఏర్పడుతుంది. కానీ మధ్యలో మాత్రం జూకులు అనేవి మన రక్తాన్ని విపరీతంగా తాగేస్తాయి. నాకైతే ఎంత బ్లడ్ పోయిందో తెలియదు. అవన్నీ ఇప్పుడు వీడియోస్లో పెడితే బాగోదనేసి నేను పెట్టలేదు. కానీ ఎప్పుడైతే దారి తెలియకున్నామో లాస్ట్లో ఈ కుక్కే మాకు హెల్ప్ చేసింది. భగవంతుని ప్రార్థించాము, స్వామి ఎక్కడికి వచ్చి ఇరుక్కుపోయాము, మాకు దారి తెలియట్లేదు, ఎలా వెళ్ళేది, నువ్వే రక్షించాలి అనుకునే సమయంలో కరెక్ట్గా ఈ కుక్క వచ్చింది. అసలు భగవంతుడే పంపించాడో లేకపోతే ఈ కుక్క మనుషుల కోసం వెతుకుతుందో ఇది దారి తప్పిపోయి తెలియదు. కానీ మొత్తానికి కుక్క కనిపించడం మాకు కొంచెం ధైర్యం వచ్చింది.
ఇక్కడ మనుషులు ఎవరో తిరుగుతూ ఉన్నారనేసి. ఆ ధైర్యంతో కొంచెం మీదకి వెళ్తూ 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 ఉండగా 1-2 కిలోమీటర్లు వెళ్ళగా ఈ విధంగా చూసిన విధంగా ఇల్లు కనిపించాయి. ఇంకా ఆ భయం నుండి బయటపడ్డాము. మొత్తానికి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని అడిగితే ఇక్కడి నుంచి పరాశర కుండ ఎంత దూరం అంటే పర్వాలేదు, ఒక 20 నిమిషాల్లో వచ్చేస్తుందని చెప్పారు. ఇంకా మానసికంగా కోలుకొని అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. అలా వెళ్తుండగా మట్టితో కట్టినటువంటి ఈ ఇల్లు మనం చూడవచ్చు. చాలా అందంగా ఉంటుంది పరాశర కుండు. ఎప్పుడైనా పరాశర కుండుకి రావాలంటే మండి నుంచి అయినా రావచ్చు, కుల్లు మనాలి నుంచి అయినా బస్సులు ఉంటాయి. సొంత వెహికల్స్ ఉండే వాళ్ళకి పర్వాలేదు, మీద వరకు చేరుకోవచ్చు. ఎవరికైతే సొంత వెహికల్స్ ఉండవో వాళ్ళు మాత్రం బస్సు మీద వరకు వెళ్తుందా అని తెలుసుకొని వెళ్ళాలి, లేకపోతే ఇబ్బంది పడతాము. ఒకవేళ బస్సు మీద వరకు వెళ్ళకపోతే కింద ఆపేశారనుకోండి, కింద కొన్ని వెహికల్స్ ఉంటాయి, వాళ్ళు 2000 3000 అడుగుతారు. ఒక 10 మంది అయితే పర్వాలేదు, కానీ ఒక్కడు 2000 3000 ఇవ్వాలంటే కష్టము. మాకు కూడా 2000 అడగగానే మేము నడుచుకుంటూ వెళ్ళిపోతామనేసి గొప్పగా వచ్చేసాము. చాలా నరకం పొందాము. అదే బస్సు మీద కాకుండా ఆటోలు ఉండవు ఇక్కడ, సొంత వెహికల్స్ లేకపోతే అక్కడ వ్యాన్స్ ఉంటాయి, ఆ వ్యాన్స్ మీద వెళ్ళవలసి వస్తుంది. సో ఈ విధంగా మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత పరాశర కుండ అనేది కనిపిస్తుంది. బయట 1-2 హోటల్స్ ఉంటాయి. వాళ్ళు అక్కడ ఏమైనా మనకి భోజనాలు కావాలంటే అన్నము రాజ్మా కలిపి ఇస్తారు, లేకపోతే పరోటాలు ఇలాంటివి కూడా ఇస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నదే పరాశర కుండు. మధ్యలో ఉన్నటువంటి భాగం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది ఇక్కడ ఉన్నటువంటి విశేషం. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇటువంటి విచిత్రం మనం చూసి ఉండము. చిన్న చెరువులాగా ఉంటుంది. ఆ చెరువులో ఉండేటటువంటి మధ్య భాగము రోజుకు ఒక ప్లేస్కి వెళ్ళిపోతుంది. అసలు ఈ సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోయారట దీని యొక్క లోతు ఎంత ఉందనేసి. అంత అందంగా ఉంటుంది. ఈ పరాశర కుండ అనేది ఎప్పటికప్పుడు వాతావరణంలో ఉండేటటువంటి మార్పులు మనం చూడవచ్చు. ఒక్కొక్కసారి ఎండగా ఉంటుంది, వెంటనే మారిపోతుంది. ఈ విధంగా మబ్బులు వస్తాయి. మబ్బులు ఏమొచ్చి విపరీతంగా కమ్ముకుంటాయి. అసలు ముందలున్న వాళ్ళే కనిపించరు అనే విధంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా రాత్రి ఉండాలంటే ఇక్కడ ఉండొచ్చు, కానీ వాళ్ళు కొంచెం క్లీన్గా ఎటువంటి చెడు పనులు చేయకుండా ఉండాలి. మేము వెళ్ళి అడిగేగానే వాళ్ళు ఏమన్నారంటే రాత్రి ఉండాలంటే ఇక్కడ చాలామంది వచ్చి తాగుతున్నారు, అందువలన అందరికీ మేము కట్ చేసి పడేసాము అకామిడేషన్ ఇవ్వడము అని చెప్పారు. అయినప్పుడు కూడా ఇక్కడ అకామిడేషన్ అయితే ఉంది. పరాశర మహర్షి యొక్క మందిరం ఇది మనం చూస్తున్నది.
పరాశర మహర్షి అత్యంత తపస్వికుడు, సాక్షాత్తు భగవంతుడు అవతారమైనటువంటి వేద మహర్షి యొక్క తండ్రి గారు. పరాశర మహర్షి సత్యవతికి కలిపి సంతానమైనటువంటి వాళ్ళు వేద భగవానుడు, వేదవ్యాస భగవానుడు. అది వేదాలను విభజించాడు కాబట్టి వేదవ్యాసుడు అయ్యాడు. వేదవ్యాసుడికి తండ్రి పరాశరుడు అత్యంత తపశ్శక్తి సంపన్నుడు. ఇప్పుడు మనం చూస్తున్నది కొంచెం ఒకప్పుడు ఎప్పుడో భూకంపం వచ్చిందంట, దానివల్ల కొంచెం కింద మీద అయ్యింది. కొంచెం ఆ యొక్క పురాతనమైనటువంటి మందిరమైనప్పుడు కూడాను ఇది కొంచెం వాలి ఉంది. ఇప్పుడు దానికి రెనోవేషన్ చేయడానికి దగ్గరలోనే బెంగాల్ వాళ్ళని తెచ్చి కడుతూ ఉన్నారు. రోజుకు ఒక్కసారే భోజనం చేయాలంటే అది రాత్రిపూట వాళ్ళు తింటారు. ఉదయం వల్ల నిష్ఠతో ఉండి రాత్రిపూట మాత్రమే చపాతీ, కీరు, ఇంకా రాజ్మా ఈ మూడు కలిపి తింటారు. ఇంకంతే, మళ్ళీ తెల్లవారి టీ తాగుతారు, మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతారు. రోజల్లా పని చేస్తూనే ఉంటారు. ఇక్కడ పూజారులు కూడాను ఒకసారి తింటారు మోస్ట్లీ. లోపల పరాశరుడి యొక్క విగ్రహం అనేది కనిపిస్తుంది. లోపల ఇంకా నారాయణుడు కూడా, అంటే విష్ణు యొక్క శ్రీ విగ్రహం కూడా మనం లోపల చూడవచ్చు. మనం ఈ పరాశర కుండకు వచ్చిన తర్వాత ఒక్కసారి పరాశర కుండ యొక్క ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. అయితే ఈ లోతంట తెలుసుకోవడానికి కొంతమంది విదేశీయులు కూడా లోపలికి వెళ్ళి అసలు లోతు ఎంత ఉందో తెలుసుకోలేకపోయారంట. ఇంకోటి ఏమంటే లోపలికి వెళ్ళి సిలిండర్ పట్టుకొని, ఆక్సిజన్ సిలిండర్ పట్టుకొని కూడా వెళ్ళారంట. అయినా సరే దాని లోతు తెలుసుకోలేకపోయారు. కొంతమంది అయితే లోపలికి దిగిన తర్వాత కొంతమంది ఎంతో సమయం తర్వాత సచ్చి మీదకి వచ్చారంట. అప్పటి నుండి చాలామంది లోతు తెలుసుకోవాలనేసి వెళ్ళి చచ్చిపోతున్నారనేసి అప్పటి నుంచి లోపలికి వెళ్ళి లోతు తెలుసుకోవడం అనే విధానాన్ని ఆపేశారు. ఇంతకుముందు అయితే మాత్రం విపరీతంగా జనాలు, కొంతమంది ఎవరికైతే క్యూరియాసిటీ ఉంటుందో వాళ్ళు ఆక్సిజన్ సిలిండర్లు పట్టుకొని లోపలికి వెళ్ళి దర్శనం కోసం ప్రయత్నించేవాళ్ళు, ఆ లోతు ఎంత ఉందనేసి. అప్పుడప్పుడు సంవత్సరానికి 1-2 సార్లు పెద్ద మేళాలు జరుగుతాయి. ఆ మేళా అనేది సముద్ర మధ్య భాగంలో ఉన్నటువంటి దాని మీదకి వెళ్ళి ఊరేగింపడం అనేది జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా సరే ఈ యొక్క పరాశర కుండని దర్శనం చేసుకోవాల్సిందే.
చాలా అద్భుతమైనటువంటిది, ఆశ్చర్యకరమైనటువంటిది. పరాశర ఋషి మీద కూడా అనేకమైనటువంటి పాటలు ఉన్నాయి. పక్కనే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు వాతావరణం మారుతూ ఉంటుంది. రోజుకు వందల మంది, వేల మంది వస్తారు. వాళ్ళు సొంత వెహికల్స్తోనే వస్తారు. సొంత వెహికల్స్ లేకపోతే చాలా కష్టమవుతుంది. వర్షాకాలంలో కాకుండా ఇతర కాలాల్లో అయితే సొంత వెహికల్స్ లేకపోయినా పర్వాలేదు. ఎందుకంటే బస్సు మీద వరకు ఏర్పాటు చేశారు. రోజుకు ఒక బస్సే తిరుగుతుంది. వాళ్ళు టైమింగ్ చెప్తారు, దాని ప్రకారం వెళ్ళాలి. లేకపోతే కార్ బుక్ చేసుకొని దాని ద్వారా అయినా మీదకి రావచ్చు. ప్రతిరోజు మోస్ట్లీ రాత్రిపూట ఎంతో కొంత వర్షం అనేది పడుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది పరాశర మహర్షి యొక్క శ్రీ విగ్రహం. ఇప్పుడు మనం చూసిన వెంటనే వాతావరణంలో మార్పు అనేది వచ్చింది. క్లియర్గా, క్లిస్టర్ క్లియర్గా ఉంది. మళ్ళీ కొంచెం సేపటికే మనం చూసినట్లయితే ఈ విధంగా పొగ మంచులాగా పడుతూనే ఉంటుంది. చాలా అందమైనటువంటిది. పరాశర మహర్షి తపస్సు చేశాడు ఒకప్పుడు. ఇంకొక కథ ఏంటంటే, పాండవులు అజ్ఞాతవాసంలో ఉండేటప్పుడు భీముడు ఇక్కడికి వచ్చి పరాశర మహర్షి తపస్సు చేసిన స్థలంగా భావించి ఇక్కడ తన యొక్క చేతులతోనే దీన్ని తవ్వారు అనేసి అంటారు. ఇక్కడ పూజారులకు అడిగితే భీముడికి దీనికి సంబంధం లేదని చెప్పారు. కానీ మనం వికీపీడియా దేంట్లో చదివినట్లయితే అందులో రాసి ఉంటుంది, భీముడి చేత తయారు చేయబడినటువంటి కుండి తెలిసి పరాశర కుండు. ఎంత అందమైనటువంటి స్థలము, ప్రశాంతకరమైనటువంటి స్థలము. ఇక్కడ ధ్యానం కానీ జపం కానీ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మనకి కుదురుతుంది. ఎంత అందంగా ఉంటుంది. ఆ ఉన్నటువంటి మధ్య భాగమే అటు ఇటు తిరుగుతుంది. అది ఆశ్చర్యం. అది ఎలా తిరుగుతుంది అనేది ఎవరికి అర్థం కావట్లే. చుట్టుపక్కల కూడా ఫెన్సింగ్ వేసి ఉంటుంది. ఈ విధంగా భగవంతుడి యొక్క నామాన్ని జపం చేసుకుంటూ ఆనందిద్దాం.